చూడు బండి చూడు, ఓ ఓ బండి ఎక్కలేకపోతుంది చూడ్రి. గుట్ట గుట్ట పక్కనే డౌన్ సెక్షన్, పెద్ద టర్నింగ్.
డ్రైవర్ దూకేశాడు, బండి వాళ్ళు కుర్రోడు ఇద్దరు చచ్చిపోయారు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు వచ్చేసి మేమైతే అస్సాం దాటేసినాం. ఘాట్ రోడ్లు ఎక్కడి నుంచి అంతా కూడా బండ్లన్నీ ఎక్కాలంటే చాలా ఇబ్బంది పడిపోతుంటాయి. ఇప్పుడు వచ్చేసి అన్న నేను ఇద్దరం అయితే ఇందులో డీజిల్ కొట్టించుకుందామని నైటే వచ్చి ఇక్కడ బంక్ దగ్గర ఆపుకున్నాం. మనకి నైట్ టైంలో ఓటీపీ అయితే పనిచేయదు, ఎర్లీ మార్నింగే ఓటీపీలు పనిచేస్తాయి అనమాట. మనం ఫుల్ ట్యాంక్ చేయించుకున్న ఓటీపీ వాళ్ళకి నెంబర్ చెప్తే ఓటీపీ వచ్చేస్తుంది. ఇంకో అన్న మనకి దారిలో కలుస్తాడు. ఆ అన్నయ్య వచ్చేసి బుజ్జి అన్నయ్య అని ఈ రూట్లో ఈ రూట్ అయితే ఆయనకి అనుమానం తెలుసు అనమాట. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఈ రూట్లో తిరుగుతూ ఉంటాడు. దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి తిరుగుతుందంటే ప్రతి ఒక్క గల్లీ గల్లీ ఎక్కడ ఉంటుంది అనేది అంతా తెలుసు అనమాట ఆయనకి. ఆయన కూడా మనతో పాటు వస్తున్నాడు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక పది కిలోమీటర్ల నుంచే ఘాట్ రోడ్ అనేది స్టార్ట్ అయిపోయింది నైటే. ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ నుంచి వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేద్దామని తీయలేదు. ఒక చలో బయలుదేరదాం డీజిల్ కొట్టించుకొని. రాని పోనీ పోనీ. బంకు కూడా చూస్తారు కదా, కొండని కట్ చేసి బంకు కట్టిర్రు రోడ్డు పక్కన. మళ్ళీ ఆంధ్ర తెలంగాణ ఎయిటీ సిక్స్ రూపీస్ ఇది రేట్. మన పాస్ చాలా. ఓ అమ్మ వర్షం ఫుల్ వస్తుంది. డీజిల్ ట్యాంక్ ఫుల్ చేసినాం, బయలుదేరి వెళ్తున్నాం. అన్నను ఫాలో అయితే వెళ్ళిపోవాలి. అక్కడ ముందర వెళ్తే ఇంకో అన్న జాయిన్ అవుతాడు. ఘాట్ రోడ్లు దిగేటప్పుడు ఏమైందంటే వర్షం వస్తే జారుతాయి టైర్లు, జాగ్రత్తగా పోవాలి. దిగేటప్పుడు మంచిగా బటన్ వేసుకొని డౌన్ దిగేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని పోవాలి. ఎక్కేటప్పుడు అంటే ఏం కాదు కానీ దిగేటప్పుడు జారుతాయి, సప్పున వెళ్ళిపోతాయి, బ్రేక్ కొడితే ఆగకుండా. కాదు ముందుకెళ్తే మట్టి రోడ్లు ఉంటాయి అన్నమాట. మొత్తం మట్టి రోడ్లే, అంతా సింగిల్ రోడ్డు మట్టి రోడ్డు. అందులో అయితే ఇంకా వర్షాలు పడ్డాయి అనుకో తిరుగుతాయి టైర్లు, తిరిగి ఇంత ఇంత లోతు అయితే అంట. మొత్తం బంకమట్టి, నార్మల్ మట్టి కూడా ఉండదు, బంకమట్టే ఉంటుంది. అమ్మ ఏంది ఇది, మనం నార్మల్గా వచ్చేటప్పుడు హైవేలలో ఏం ఘాట్ రోడ్లు లేని దగ్గరనో వర్షం పడలేదు, ఇక్కడనో ఫుల్ వర్షం కొడుతుంది. కరెక్ట్ ఘాట్ రోడ్లు ఎంట్రీ కాగానే వర్షం అందుకుంది. ఇక ఇప్పటిదాకా లేదు, బంక్లోకి వెళ్ళేటప్పుడు కూడా లేదు. డీజిల్ కొట్టించుకున్న తర్వాత వర్షం స్టార్ట్ అయింది. ఇది బిఎస్ సిక్స్ కొంచెం పికప్ అందుకోవాలంటే టైం పడుతుంది. ఈ ఘాట్ రోడ్లలో కొంచెం ఇబ్బందే దీంతోనే. ఏమైనా టాటా అయితేనే రప్ప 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 ఉడుకుతుంది. బిఎస్ సిక్స్ అయినా బిఎస్ ఫోర్ అయినా బిఎస్ త్రీ అయినా టాటా పికప్ ఫాస్ట్గా అందుకుంటుంది. మళ్ళీ ఇది పికప్ అందుకుంటే ఆగదు, రప్ప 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 వెళ్ళిపోతుంది. కానీ ఇది గుట్టలలో కాబట్టి పికప్ అందుకుంటే మళ్ళీ ఏమంటే డౌన్ అయిపోతూనే ఉంటుంది, స్లో చేస్తాం కాబట్టి. ఎప్పటి నుంచో వెళ్దాం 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 aizwal వెళ్దాం అని చెప్పేసి కళ ఎన్నో రోజుల తర్వాత ఇప్పుడు మన కోరిక తీరింది. నార్మల్ రోడ్లో నడిపేటప్పుడు ఏముంటుంది, ఒకటే రోడ్డు ఆయే పోతూ ఉంటాం. అదే ఒక ఘాట్ రోడ్లో నడిపేటప్పుడు ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది, ఒక థ్రిల్లింగ్ ఉంటుంది, ఒక అడ్వెంచర్ చేసినట్టు అనిపిస్తుంటుంది. బండ్లన్నీ వస్తుంటాయి పోతుంటాయి, రప్ప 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 తిప్పుడు, ఘాట్లు ఎక్కవు, గేరు మార్చుడు గేరేసుడు. ఘాట్ రోడ్లు స్టార్ట్ అయినాయి అంటే కథం, బండి నా చేతుల్లో ఉండాలి. ఇక ఎంత పెద్ద సీనియర్ డ్రైవర్ అయినా ఉండి నాకు ఇయ్యబుద్ధి కాదు ఇక ఘాట్ రోడ్లలో.
ఏదో లాంగ్ ఇక మనం బాగా జర్నీ చేస్తుంది నిద్ర వస్తుందని అనుకుంటే పక్కన ఆపేసి అని అనుకుంటాం, కానీ బండి అయితే వేరే వాళ్ళ చేతుల్లో పెట్టాను. ఎట్లున్నది చూస్తురుగా టర్నింగ్స్ ఈ చిన్న, ఇంకా ఇప్పుడు మనం ఇప్పుడే స్టార్ట్ అయినాం, ఇంకా ముందుంది ఇంకా అసలైనది. బండి మంచి కండిషన్ ఉంటేనే ఈ రోడ్లలోకి రావాలి. కండిషన్ లేదని అనుకో మన రోడ్ల మీద ఏం దొరకవు కూడా, మెకానిక్లు కూడా ఉండరు పైకి వెళ్తే. ఇక్కడ మనకి లాంగ్స్లను దాటి ఆ మిజోరం దగ్గర దగ్గరికి వెళ్ళేంత వరకు మనకు కొంచెం ఏం పర్లేదు, కానీ అక్కడ సైడ్ అడవిలోకి వెళ్తాం, మొత్తం అడవే ఉంటుంది, ఒక్క ఇల్లు ఉండదు, ఒక్క మనిషి కనపడడు, ఏం ఉండదు. ఏమైనా బండ్లే, లారీలు, పెద్ద వెహికల్సే కనిపిస్తాయి ఎక్కువగా. ఈ రోడ్లలో మళ్ళీ బండ్లు ఆపేస్తారు పక్కన. మనం మంచి పికప్ అందుకునే టైంలోనే ఏదో ఒక బండి అడ్డం పెట్టేస్తారు, మనకు సైడ్ కొడతానికి వేరే బండి రైట్కి వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తారు కదా కారు ఎట్లా ఆపిరు, కరెక్ట్ పికప్ అందుకుంటుంది అనే టైంకే బండ్లు పెట్టేస్తారు, మన బండ్ల మధ్యలోకి వచ్చేస్తారు, మన బండి పికప్ మొత్తం తగ్గిపోతుంది. అట్నే ఇక్కడ వర్షం వస్తుంది, ముందు ఘాట్ రోడ్డు వెనకాల ఎక్కాలంటే వర్షం వల్ల కొంచెం జారు జారినట్టు అయితే టైర్లు. మేఘాలయ ఎంట్రీ అయిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ ఇది. aizwal వెళ్ళినాక మిజోరంలో మొత్తం బిల్డింగ్స్ అన్ని చూస్తే నైట్ టైంలో వ్యూ అదిరిపోద్దట, మొత్తం లైటింగ్ డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. మొత్తం కొండల మీద ఎక్కడో ఉన్న ఇల్లులు అన్నట్టుగా మంచి లుక్ కనిపిస్తుంది లైటింగ్. బండి చూడు అప్పుడే ఆడికి వెళ్ళిపోయింది టాటా. మనం బిఎస్ సిక్స్ ఇది అందుకుంటు రబ్బ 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 అందుకుంటలే పికప్. అది పోయినా పోకపోయినా కానీ అన్న వాళ్ళు మాత్రం అసలు వదిలిపెట్టరు. ఒకసారి కలిసి వెళ్తున్నాం అని అంటే వాళ్ళకి ఏది వచ్చినా సరే, పంచర్ అయినా ఏదైనా సంథింగ్ మాతోనే. ఇక అన్నం వండుకొని తిన్నా, ఒకవేళ నిద్ర వచ్చినా సరే ఏది వచ్చినా సరే మాతోనే, మేము ఎట్లా వెళ్తున్నాం కదా మన బండి వెళ్తుంది కదా అని చెప్పేసి అది వదిలిపెట్టి వెళ్ళిపోరు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే వాళ్ళతోనే కంటిన్యూగా అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళే వరకు ఉంటారు. ఈడేదో చెక్ పోస్ట్ ఉంది, కాంటా ఉంటుంది ఇక్కడ. బండి వెయిట్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మనం ఒక టన్ను రెండు టన్నులు తక్కువనే వేస్తాం ఎప్పుడైనా. అలాంటిది ఇప్పుడు మూడు టన్నులు తక్కువ వేసినాం, ఇరవై ఏడు టన్నులు వేసినాం. ఎందుకంటే మొత్తం పైకి కాబట్టి గుట్టలు ఇట్లు ఉంటాయి కాబట్టి ఇరవై తొమ్మిది టన్నులు వేస్తా అంటే వద్దన్న మాకు ఇరవై ఏడు చాలు అని చెప్పేసి అన్నాం. ఇబ్బంది పడొద్దు, బండి బండి ఇబ్బంది పడొద్దు, మనకి ఇబ్బంది ఉండొద్దు, హాయి వెళ్ళిపోవాలని. ఇంకోటి కాంటల మీద కూడా కొంచెం ప్రాబ్లం అయిపోతుంది, వెయిట్ ఎక్కువ తక్కువ ఉన్నది అనుకో, హే ఇంకా తక్కువనే ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు లైట్ తీసుకుంటారు అనమాట. చాలా పోనీ తక్కువనే ఉంది, చాలా తక్కువ ఉంది అన్నట్టుగా అనుకుంటుంటారు. ప్రతి ఒక్క కాంట దగ్గర వెయిట్ ఎక్కువ ఉంటే మాత్రం ఫైన్లు అనేది దారుణంగా వేస్తారు. ఎవరన్నా ఒకరు జర దమ్మ దమ్మ ఊరికి రెడీగా ఉండి చేస్తూ ఉండాలన్నమాట. కాంట పెట్టగానే పైసలు ఇచ్చుడు, మళ్ళీ వేరే కాడ బార్గేట్ల దగ్గర కూడా చెక్ పోస్ట్ దగ్గర ఊక ఆపుతూ ఉంటారు. ప్రతి ఒక్క చెక్ పోస్ట్ దగ్గర బండి రన్నింగ్లో వెళ్తుంటేనే మనకు ముందర బండి ఇస్తుంటేనే మన బండి ముందర దమ్మ దమ్మ పోయి ఇది బండి నెంబర్ అని చెప్పి ఆ బండి వస్తుందని చెప్పేసి ఇచ్చేసి వెళ్తూనే ఉండాలి. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. బండి వెళ్తుంది మామూలుగా వెళ్తలేదు, పికప్ అయితే రప్ప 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 లేస్తుంది. గేర్ మార్దామనే లోపే పికప్ డౌన్ అయిపోతుంది. టర్నింగ్స్ కూడా చూస్తారు ఎట్లున్నాయో, భలే ఉంది వ్యూ అయితే. ఆ ముందర చూడు ఎంత పొగలు వస్తున్నాయో, ముందర పొగలు చూడు కొండల మీద ఎట్లున్నాయో పొగలు, మేఘాలు. బండ్లు అన్నీ ఒక్క దగ్గరనే జామ్ అయిపోతాయి. ఘాటు గట్టి ఉన్న దగ్గర బండ్లు ఉరకవుగా, స్లో అయిపోతుంది, పోతలేదు, ఉరుకుతలేదు, చిన్న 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 కవర్ చేస్తుంది పికప్.
చూస్తారు కదా చుట్టూ ఎంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయో. అందుకున్నట్టే అందుకుంటుంది పికప్, మళ్ళీ ఒక్కసారే డౌన్ అవుతుంది. ఇప్పుడు ముందల బండి ఓవర్లోడ్ ఇది, అందుకని వెళ్తలేదు అది. గేరుకు వస్తున్నా, ఐదో గేరు దాకా పోతున్నా, మళ్ళీ మూడో గేరుకు వస్తున్నా,
గంటల దాటి అట్లా ఉంటుంది.
మళ్ళీ మూడో గేరు. ఆయన పోతుండో మనం పోతున్నాం వెనకకి, ఆయన పోతుండో మనం పోతున్నాం వెనకకి.
మంచిగా నేల కనపడుతుంది.
పల్టీ పడ్డది కానీ అక్కడ బండి పల్టీ పడ్డది, స్పీడ్ వచ్చినట్టుంది, డౌన్లో కంట్రోల్ కాక బొల్లె బోల్తా పడ్డది. మామూలుగా ఈ బండ్లు ఓవర్లోడ్ ఉంటాయి రైట్ సైడ్, ఈ ఓవర్టేక్ చేద్దామని చెప్పేసి సైడ్ కొడదాం అనుకునే లోపు వెనకాల పెద్ద జామ్ అయిపోతుంది.
మళ్ళీ సైడ్
వెనకాల బండ్లు చూస్తారు కదా, కార్లు వస్తాయి. ఇప్పుడు మన బండితో పాటు కార్లు వస్తాయి, ఒక నాలుగైదు కార్లు ఒక్కసారి రప్ప రప్ప వెళ్ళిపోతాయి. చూడు ఎట్ట పోతుందో, రాకెట్ పోయినట్టే. లోడ్ లేదు అలా, ఎంటీ బండి, అందుకని అట్ట పోతుంది. ఎంటీ బండి అయితే ఏముంటుంది, మామూలుగా ఉండదు, ఉరుకుడు తప్పుకుని వెళ్ళిపోవచ్చు. గుట్టలు గుట్టలే ఉన్నాయి, మంచు మంచిగా వస్తుంది పొగ, మన బండి పోయే పోతూనే పోతుంది. ఇక్కడ ఇల్లులు మాత్రం మంచి డిఫరెంట్గా ఉంటాయి. చాలామంది ఎక్కువ ఆఫ్ రోడ్ జర్నీ ఇట్లా ఘాట్ రోడ్లలో తిరగాలని చెప్పేసి కార్లు కార్లు వేసుకొని పోతూ ఉంటారు. కాకపోతే మేమైతే లారీలోనే చేస్తాం ఆఫ్ రోడ్ జర్నీ. రాజాబాయ్ అదే ఇక్కడ మేఘాలయలో వచ్చేసి మనకి ఎప్పుడు వర్షాలు పడతాయి ఏందనేది కూడా తెలియదంట. కొన్ని కొన్ని తెలుసుకోవాలి. రాజాన చూడు రా ఓవర్టేక్ చేద్దామని చెప్పేసి ఉరికొత్తుండు. అంత సీన్ లేదు బాబు, వెనకాలనే నువ్వు. ఆ బండి ఇప్పుడు ట్రబుల్ ఇచ్చింది కాబట్టి వెనకాలకి వెళ్ళిపోయాడు, డౌన్ అయిపోయి. లేదంటే మాత్రం ఈ పాటి దాటేసి వెళ్ళిపోతుండే మన బండిని. ఎంతైనా టాటా బండి పికప్ పికపే. మంచి లొకేషన్స్ అంటే ఇక్కడనే, ఇక వేరే ఏ స్టేట్లో కూడా ఉండవు ఇంత మంచి లొకేషన్. కొండలు, లోయలు, మంచి ప్రదేశాలు, మంచి జంతువులు చూడాలన్నా కానీ యానిమల్స్ ఇక్కడనే అంట అడవి ప్రాంతాలల్లో. అట్లాంటి పెద్ద పెద్ద అడవులు, పెద్ద పెద్ద కొండలు ఉండేది ఇదే ప్రదేశం. నదులలో కూడా వాటర్ ఎంత నీట్గా ఉంటాయంటే పలుకురాలు ఉంటాయి కింద, ఒక్క చెత్త కూడా ఉండదు గింత కూడా. మొత్తం మనం ఫిల్టర్ చేసిన వాటర్ ఎట్లుంటే అంత నీట్గా ఉంటుంది. కింద చూస్తే మొత్తం ఒక అద్దంలాగా కనిపిస్తుంది అనమాట వాటర్లో చూస్తే. మామూలుగా ఇక్కడ కల్చర్ వేరే, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ ఉంటాయి అనమాట. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క లాగా ఉంటుంది. ఇక్కడ ఒక అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను అనుకో, అమ్మాయి మామూలుగా అబ్బాయి ఇంటికి అమ్మాయి వెళ్ళదు, అమ్మాయి ఇంటికి అబ్బాయి వస్తాడంట. ఎయిటీ పర్సెంట్ అమ్మాయి కష్టపడితే ట్వంటీ పర్సెంట్ అబ్బాయి కష్టపడతాడంట. ఇల్లరికం వెళ్ళినట్టుగా ఇక మొత్తం అంతే. మన దగ్గర ఎట్లనో అట్లా ఉల్టా ఇక్కడ అంతా. అందరు ఇక్కడ అమ్మాయి పుట్టాలని కోరుకుంటారంట ఇండ్లల్లో. మొత్తం వెదర్ వెదర్ చెట్లే. వెదర్ బొంగులోడు కూడా బాగా వెళ్తుంది ఇక్కడ నుంచి, మన అస్సాము ఈ మేఘాలయ స్టేట్స్ నుంచే. డౌన్ సెక్షన్లోనే కొంచెం కంట్రోల్ చేసుకోవాలి బండిని. కట్ కట్ అని సౌండ్ వస్తున్నాయి ఇటు అటు ఊగినప్పుడు, లోడ్ బండి కాబట్టి.
కట్టాలు ఈ పర్ఫెక్ట్ లేకపోతే ఇరిగిపోతాయి. వెయిట్ ఒక్క సైడ్ ఇట్లా ఇట్లా అవుతుంటుంది, సడన్గా సడన్గా వస్తాయి అన్నమాట డౌన్ సెక్షన్లో. ఇక్కడ కూడా లెఫ్ట్ సైడ్లో పెద్ద ఉంది కొండ, మట్టితోని ఇగో జాలీలు వేసి బండలు వేసి కడుతుర్రు. మళ్ళీ ఎక్కడైతే కూలిపోయి రోడ్ల మీదకి వస్తుందో మట్టి అక్కడ క్లీన్ చేసేసి మిగతాది కూలకుండా గట్టిగా ఉండడం కోసం ఇట్లా చేస్తారు. ఇప్పుడే కడుతుర్రు, ఇది నిన్న మొన్ననే స్టార్ట్ చేసినట్టు. పైన కూడా ఇల్లులు ఉన్నట్టునే అక్కడ పోవడానికి మెట్లు ఉన్నాయి చూడుర్రి. మనం గుడికి ఎక్కుతానికి పైకి మెట్లు ఎట్లా ఉంటాయో అట్లా మెట్లు కట్టారు పైకి ఎక్కడం కోసం. పంట పొలాలు ఉన్నాయో మరి లేకపోతే ఇల్లులు ఉన్నాయో తెలియదు కానీ మంచిగా బందోబస్తు చేసుకున్నారు మెట్లు అయితే పైకి ఎక్కడానికి. ఆ బండి చూడు ఎటు వస్తుందో, ఓవర్లోడ్ వేసుకొని చిన్నగా దిగుతుంది. ఎక్కువ ఇయ్యే ఉంటాయి టాటా బండ్లే టిప్పర్లు. ఆ బండి ఎక్కలేకపోతుంది చూడ్రి, ఓవర్లోడ్ వేస్తారు వీళ్ళు బాగా, అందుకనే బండ్లు ఎక్కవు. పెద్ద పెద్ద ఘాట్లలో అయితే అట్నే ఆపేస్తారు, రాళ్ళు పెట్టి చిన్న గడ్డ ఎక్కించిన తర్వాత మళ్ళీ పికప్ అనుకుంటుంది బండి. ఇప్పటిదాకా కింద రాళ్ళు పెట్టుకొని చిన్నగా చిన్న చిన్న మూవ్ చేసుకుంటారు. చూడు బండి చూడు, ఓ ఓ చూడు లెఫ్ట్ సైడ్ ఎటు పోయింది బండి. జర్ర అయితే పడుతుంది అనుకున్నా నేనైతే, పడేదే మొత్తం ఇట్లా అయిపోయింది బండి. ఏంది అవసరం అంతగానో ఓవర్లోడ్ వేసి అట్లా కొడుతున్న బండిని. ఓ దెబ్బకే ఇటు సైడ్ మళ్ళీంది బండి, పడుతుంది అనుకున్నాను నేను. జర్ర అయితే ఆపేస్తుంది, దెబ్బకి భయమైనట్టుంది. చిన్న పోతే ఏమొచ్చిందే, ఓ నా మీదకి వచ్చారు. ఆరామ్సే ఆరామ్సే బాయ్, ఒక్కడే ఉండాల మళ్ళా. ఏమో ఉరుకులాడుతున్నాయా. లాంగ్ ఘాట్ అది, హెవీ ఘాట్ అంటే ఇక ఒక్కటేసారి ఇంత ఉంటుంది బండి ఎక్కకుండా, పికప్ అస్సలు రానే రాదు, ఫస్ట్ గేర్కి వెళ్ళిపోతాం. ఈ లాంగ్ ఘాట్లలో మూడో గేర్లో నాలుగో గేర్లో పోతుంది కానీ అదే పికప్లో పోతుంది. ఇక తగ్గదు పెరగదు తగ్గదు పెరగదు, స్మూత్గా వెళ్ళిపోతుంది అదే గేర్లో. లైట్ ఎక్సలేటర్ మీద కాలు పెట్టి పట్టుకుంటే ఇక వెళ్తూనే ఉంటుంది అదే దానంతలో అది. మనం గేర్ చేయాలి చేయాల్సిన పనే లేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తారు కదా కార్లు ఎట్లా పెట్టారో షాపుల ముందర, అట్లనే ఇంటింటికి ఒక కారు ఉంటుంది. ఆ కార్లన్నీ కూడా ఇళ్ళల్లో పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు. వాళ్ళ ఇల్లులన్నీ కూడా కార్లు రెండు కార్లు అంత విస్తీర్ణంతో ఉంటాయి. రెండు కార్లు ఎంత పొడవు ఉంటాయో అంత పొడవు విస్తీర్ణంతో ఇల్లులు ఉంటాయి అన్నమాట. ఆ ఇళ్ళల్లో వాళ్ళకి పార్కింగ్ ప్లేస్ లేకపోవడంతో రోడ్ల మీదనే పార్కింగ్ పెడుతుంటారు అనమాట. డౌన్ ఎట్లుందో మంచి గుట్ట, గుట్ట పక్కనే డౌన్ సెక్షన్, పెద్ద టర్నింగ్.
బండి ఆగింది ఈడ.
ఇక్కడ ఏదో చెక్ పోస్ట్ ఉన్నట్టుంది. ఇక్కడ వచ్చేసి మనకి అక్కడ ఎంట్రీ ఇవ్వాలన్నమాట. బోర్డు ఉంది కదా, ఈ బోర్డు దగ్గరనే బండ్లు ఆపేస్తారు, అవతల పోనీయరు. అక్కడ అమౌంట్ పే చేస్తేనే ఇక్కడైతే డబ్బులు తీసుకున్న తర్వాత బండిని అయితే మూవ్ చేయమని చెప్తారు. ఆ అన్న వాళ్ళు అయితే డబ్బులు ఇచ్చేసి అక్కడ ముందు తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుర్రు. మన బండిని అయితే ఇక్కడ ఆపేసిర్రు. బండిని అయితే పంపించిన అక్కడికి, అలా డబ్బులు ఇచ్చేసి మన బండి నెంబర్ చెప్పేసి వస్తాడు. మనకి అక్కడ ఎంట్రీ అయితే వంద రూపాయలు తీసుకుర్రు. ఇట్లనే వెళ్తుంటే మనకి పోలీసు వాళ్ళకి అయితే వంద రూపాయలు అంట. మామూలుగా రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుందని బోర్డు పెట్టి బండ్లు ఆపుతుర్రు. కొత్త రోడ్డు వేస్తున్నట్టు, డ్యామేజ్ అయిన దగ్గర ఉంటాయి కదా, రోడ్లు ఖరాబ్ అయిన దగ్గర వెళ్ళా కొత్త కొత్త రోడ్లు వేస్తారు. మొత్తం రోడ్డు అంతా తీసేస్తారు, మళ్ళీ కొత్తగా మొత్తం కలిపి మళ్ళీ రోడ్డు వేస్తారు. ఇక్కడ మళ్ళీ నార్మల్గా ఉంది రోడ్డు అంతా. ఆడ చూస్తారు కదా దూరంలో ఇల్లులు ఎట్లున్నాయి కొండ మీద, కొండకు అతుకు పెట్టినట్టే ఉన్నాయి మొత్తం కొండకి. షిల్లాంగ్ ఎయిర్పోర్ట్ రైట్కి పోతే ఇంతసేపు వర్షం లేదే లేదు, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అర్థమైతలేదు. చూస్తున్నాగా చిట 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 వస్తుంది, మళ్ళీ పోతుంది, చిట చిట వస్తుంది, మళ్ళీ పోతుంది. మా జిమ్మి గారు చూస్తా ఉండు వర్షం వస్తుంటే బయటికి మంచిగా వెదర్ చల్లగా వస్తుంటే మాకన్నా ఎక్కువ వాడే హ్యాపీ. మంచి వాతావరణం, మంచి లొకేషన్స్ అనుకున్న అదృష్టం మనకు కూడా లేదు. ప్రతి ఒక్క స్టేట్ తిరుగుతుండంటే ఎంత గ్రేటు. హాయ్ చెప్పు నాని బంగారం, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు ఆపితే రెండు వందలు కన్ఫర్మ్ అంటే ఇంకా ఇంకొక కారణం మూడు వందలు అట్లా డిమాండ్. ఆ ప్లేస్ని బట్టి వాళ్ళ డిమాండ్ బట్టి మామూలుగా రెండు వందలు అయితే కంపల్సరీ తీసుకుంటారంట. గేట్లు పెట్టిన ప్రతి చోట చెక్ పోస్ట్లో గేట్లు పెడతారు వాళ్ళు, మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు రెండు వందలు, మామూలుగా పోలీసు వాళ్ళు ఆపిరు అనుకో వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ కంపల్సరీ. మన కాంటాల దగ్గర అయితే మనకి ఎన్ని కాంటాలు తగిలితే అన్ని కాంటాల దగ్గర ప్రతి ఒక్క కాంటా దగ్గర ఎనిమిది వందలు ఫోర్టీన్ టైర్కి అయితే, ట్వెల్వ్ టైర్కి అయితే ఆరు వందలు, ఐదు వందలు, ఆరు వందలు. ఇంత లాంగ్ టర్నింగ్ ఉంది చూస్తారు కదా, ఘోరంగా ఉంది ఫుల్ టర్నింగ్. ఆ డౌన్ల నుంచి ఈ పైకి ఒక రౌండ్గా మనం ఒక సర్కిల్ మనం గీస్తే ఎట్లుంటుందో అట్లా గీసి లెఫ్ట్ సైడ్లో కొండ ఉంది కదా, మొత్తం స్లైడ్, ఇది ల్యాండ్ స్లైడ్ జరుగుతుంది అంటే ఇక్కడ బోర్డులు పెట్టారు. అంటే మామూలుగా ఏదైతే పెద్ద ఉండి మొత్తం డెలికేట్గా ఉండి ఎక్కువగా ల్యాండ్ స్లైడ్ ఎక్కడైతే జరుగుతాయో అక్కడ బోర్డులు పెడతారు రిస్ట్రిక్షన్, మనకి ఇక్కడ సైడ్ ల్యాండ్ స్లైడ్ జరుగుతుంది అని చెప్పేసి. ఇక్కడ కూడా ఫుల్ టర్నింగ్, సేమ్ మనం ఇందాక ఎట్లా టర్న్ అయినామో, ఇందాకనో రైట్ టర్న్ అయినాం, ఇప్పుడు లెఫ్ట్ టర్న్ అవుతున్నాం. చూసిరు కదా ఎట్లుందో టర్నింగ్, డేంజరస్ టర్నింగ్. రైట్ సైడ్లో పెద్ద లోయలు, ఇదో టర్నింగ్స్ ఘోరంగా ఉన్నాయి అన్నమాట. మేఘాలయ ఎంట్రీ అయిన తర్వాత ఇది రెండో టోల్గేటు షిల్లాంగ్ బైపాస్లో ఇది. బుజ్జనే
ఇది మన మేఘాలయ ఏమనరు ఏమనరు.
ఏమనరా, బుజ్జన్నకు మంచి ఎక్స్పీరియన్స్, ఈ రోడ్లో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతుండు. నేను రావడానికి కారణం కూడా బుజ్జనే.
క్యాష్ కనపడుతుంది. అదే ఛత్తీస్గఢ్ వాడు ఆ బండి వాహనంలోనూ కుర్రోడు ఇద్దరు చచ్చిపోయారు.
అయ్యో.
డ్రైవర్ దూకేశాడు, బండి వాహనంలో కుర్రోడు ఇద్దరు చచ్చిపోయారు.
ఆ.
మెరక స్పీడ్గా దింపి బ్రేక్ ఆక్క డైరెక్ట్ కాళ్ళకు దోశాడు.
ఆ.
ఆ నీళ్ళు వచ్చినప్పుడు నిదానంగా అక్కడ కొట్టుకుపోయి అక్కడ ఆగింది బండి.
ఆహా.
టీ కొట్టు దగ్గర ఆపాం, వీడెవడో స్పీడ్గా తిరుగుతున్నాడు అనుకున్నాం, కిందగా కాళ్ళకు దోశాడు. గబగబా పరిగెట్టుకెళ్తే అప్పటికే వెళ్ళిపోయింది. డ్రైవర్ క్లైంటర్ ఇద్దరు, వానర్ క్లైంటర్ ఇద్దరు చచ్చిపోయారు.
ఆ. ఆ.
ఇటు ఘాట్ రోడ్లోనే మొత్తం గడ్డ ఎక్కేటప్పుడే అక్కడ బండ్లు జామ్ అయిపోయి పోతలేవు,
బండి ఎక్కలేకపోతుంది.
అన్నీ అయిపోయినాయి. ఘాట్ రోడ్ ఎక్కలేక ఒక్కొక్క బండికి పొగలు వెళ్తున్నాయి.
చెక్కలేదా పెట్టు.
ఈ బండి వెనకకు వచ్చేస్తుంది, మన బండి ఈడుంది, రాయి పెడదాం. క్లీనర్ లేడు, ఏం లేడు మనోనికి. మళ్ళీ మన బండి గుద్దిన అనుకో లేని కథ అవుతుంది, మొత్తం డౌన్ ఉంది కదా.
రెండు సార్లు మన బండి దగ్గరకు వచ్చింది, గాడున్న బండి ఇటు దాకా వచ్చింది. పోనీ అన్న జాడదో జాడదో ఇట్లా చూస్తారు కదా, ఈడనే ఇట్లా ఇబ్బంది అవుతుంది. ఇంకా పైకి పోతే ఇంకా మామూలు ఇబ్బంది కాదు. బాయ్ ఈ గాడి పీచే ఆరే పీచే ఆరే లక్తా. ఈ బండి ఊకే వెనకకు వస్తుంది. నేను వచ్చి మధ్యలో ఇరికిచ్చిండు బౌలర్ ఆయన. రాళ్ళు ఊకే రాళ్ళు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు ఎవరు లేనట్టు ఒకడే ఉన్నట్టుండు.
అదే
ఇట్లాంటి బండ్లు కొంచెం క్లీన్ అని పెట్టుకోవాలి. జానదు జానదు చూస్తారు కదా.
ఆయన వెనక.
ఇంకో రాయిదే పెద్ద రాయి. నీ ఎక్కడ ముసలో నువ్వు అయితే. వాళ్ళే వాలిపోతున్నాయి పండ్లు మాత్రం ఫుల్ జామ్ అయిపోయినాయి. ఇక్కడ కన్స్ట్రక్షన్ అక్కడక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే బండ్లు కొన్ని మధ్యలో మధ్యలో బాగా ట్రబుల్ ఇస్తున్నాయి అనమాట. ఆ బండ్లు ఎక్కలేకపోతున్నాయి కొన్ని బండ్లు. ఇందాక చూసిరు కదా, అక్కడ ఒక ట్యాంకర్ వచ్చేసి వెనకకు వస్తా ఉంది. జర్రైతే మన బండి తలిగేది. మనమే ఇంకా ఆయనకి ఓవర్ క్లీనర్ లేదు ఏం లేదు, సింగిల్గా ఉన్నాడు. రాయి పెట్టి హెల్ప్ చేయడం వల్ల జర ఆయన ముందుకు మూవ్ అయింది బండి. మొత్తం ఇంకా స్లోప్ ఉన్న దగ్గర అయితే ఆయన బండి ఎక్కను కూడా ఎక్కదు, ఇక వేరే వాళ్ళ తగులుతుంది. బొలెరో ఆయన వచ్చిండు మధ్యలో ఇరికిచ్చిండు. నేను ఆ బండి వెనకకు వస్తుందనే వెనకకు పెట్టిన, వెనకకు పెడితే ఆ బొలెరో ఆయన ఏం చేసిండు, గ్యాప్ ఉందని చెప్పేసి అలా దోసిండు. జర్ర అయితే నేను ఆ బొలెరో ఆయనకు చెప్పకపోతే అది వచ్చి ఆయన దానికి తలిగేది. ఆయన అట్టే మూవ్ చేసేటోడు, ఎట్లా గ్యాప్ ఉంది కదా అని చెప్పేసి చూసుకోకుండా. క్లీనర్ లేడు కాబట్టి ఏం చేస్తాడు మరి. పెద్ద లైన్ అక్కడ దాకా జామ్ అయినాయి. ముందర ఏం జరిగిందో మరి, సిగ్నల్ ఉందో లేకపోతే ఘాట్ రోడ్ వల్ల జామ్ అయినాయో తెలియదు. అక్కడి నుంచి అయితే బండ్లు వస్తున్నాయి, ఈ బండ్లే పోతలు. ఏరియా పేరు వచ్చేసి ఉమ్ములాంగ్ అంట. ఇక్కడ సిగ్నల్ సంబంధించి మనకి ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. సిగ్నల్ లేకపోతే దబ్బ దబ్బ వెళ్ళిపోయాయి బండ్లు. లెఫ్ట్ సైడ్లో పోలీసు వాళ్ళు ఉండి కంట్రోల్ చేస్తారు అనమాట వచ్చిపోయే బండ్లని. ఇంకా కారు చూడు, టైర్లు చూడు ఎట్టున్నాయా, అబ్బాబ్బా ఏమో డిజైన్ ఉన్నాయి కార్లు అయ్యి. వీల్ క్యాప్ చూడు, ఆల్టో కార్లు ఏమో స్టైల్గా ఉన్నాయి. ఆల్టో కార్లు చూడు, ఒక్కొక్క దాని రిమ్ములు ఎట్టున్నాయి చూడు. అవతల నుంచి కాంట పెట్టుకొని ఆ బండ్లు కూడా వస్తున్నాయి. మనం మొత్తం లెఫ్ట్కు తీసుకొని దుబాయించుకొని పెట్టుకో అంటుండు ఆ బండ్లు పోయేటట్టు. బుజ్జన్న బండి ముందర పోతుంది, నల్లగున్న బండి కాంట పెట్టుకొని అయిపోయింది. మన కాంట మీద ఉన్నదేమో అన్న బండి, రాజా అన్న బండి. మధ్యలో మూడు బండ్లు ఉన్నాయి. మూడు బండ్ల తర్వాత మనది.
ఏమైంది?
ఆ బిర్ర పట్టుకుంటుండే పట్టుకోలే, నువ్వు నాకు నాకు ఇద్దరు బయట పాంచ్ सौ రూపాయలు దేదో అని.
ఎందుకు?
అరే ధోనికే గాడి అది పైలా గాడి డ్రైవర్ మాలిక్ అని అన్న.
ఎంత ఇచ్చినావు నువ్వు ఫస్ట్? ఎంత ఇచ్చినావు? ఎంత ఇచ్చినావు?
ఏడు వందలు ఆయన ఎట్ట తమచ్చిండు ఊట్ అనుకుంటూ వెళ్ళి వచ్చిండు.
ఏడు వందలా? మరి నేను కూడా అట్నే వచ్చినా, నువ్వే ఆడ పోయి సార్ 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 అని అంటే నిన్ను పట్టుకుర్రు.
నన్ను పట్టుకుని అమ్మ సార్ తిక్కదే ఆడ అన్నీ బండి వెళ్ళిపోతే ఏం కదా, నేను పిక్కది రళ్ళు ఏమన్నా.
పోతున్నాయి మొత్తం తెలంగాణ బండ్లు ఆంధ్ర బండ్లు అన్నీ కలిసి వెళ్ళిపోతున్నాయి అనమాట. బుజ్జన్న బండి, బుజ్జన్న బుజ్జన్న, మొత్తం ఆరు బండ్లు. మేము వచ్చేటప్పుడు రెండు బండ్లు కలిసి వచ్చినాం. తర్వాత అన్నయ్య యాడ్ అయ్యిండు, బా బుజ్జన్న. బుజ్జన్న తర్వాత ఇంకో అన్న వచ్చిండు. ఆయన తర్వాత ఇంకో రెండు బండ్లు వచ్చినాయి. ఒకటి తెలంగాణ బండి, మిగతా అన్ని ఏపీ బండ్లు. రెండు తెలంగాణ టీఎస్ బండ్లు, మిగతా అన్ని ఏపీ బండ్లు. నాలుగు, మొత్తం ఆరు బండ్లు కలిసి వెళ్తున్నాం. అలగలగా అన్ని పరిచయాలు అంటే ఎప్పుడు ఇక్కడే తిరుగుతుంటారు కాబట్టి దారిలో కలుస్తూ ఉంటారు ఉంటారు అనమాట. ఒక బంకో లేకపోతే ఒక పార్కింగ్ బాట దగ్గరనో ఇట్లా కాంట పక్కనో అన్నం తినేది ఒక దగ్గర, ఒకవేళ నిద్ర వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోవడానికి ఒక ప్లేస్ అని చెప్పేసి అందరూ ఒక దగ్గర ఉంటే ఏ దొంగతనాలు రౌడీలు అలా ఇలా ఏ జరిగినా కానీ సేఫ్టీ ఉండేటట్లుగా ఒక ప్లేస్లో కలుసుకుంటారు అందరూ. అక్కడ బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ దగ్గర మొత్తం అంతా కూడా పెద్ద గుంతలాగా అయింది. గుంతలాగా అయ్యి ఫుల్ వాటర్ ఉన్నాయి అలా, దానివల్ల ట్రాఫిక్ జామ్. బ్రిడ్జ్ అంతా ఖరాబ్ అయిపోయింది, పెద్ద హోల్లాగా పడ్డది, నీళ్ళన్నీ జామ్ అయినాయి ఈడ. చూడు ఎట్టుందో, అబ్బో. ఇలా మొత్తం మట్టి ఉంది, ఆ మట్టి అంతా వర్షానికి జారుతుంది అని చెప్పేసి ఒక గోడలా కట్టిర్రు, పారిగోడలాగా. రైట్ సైడ్ అయితే ఇంకో అక్కడ దాకా కట్టిర్రు. మన ఇల్లులో పారిగోడ ఎట్లా కడతాం అట్లా సిమెంట్ తోటి స్టాండర్డ్గా సీకులు వేసేసి మట్టి జారకుండా రోడ్డు మీద రాకుండా గట్టి వేసిర్రు గోడ. ఎంత వర్షం వచ్చినా ఇక నీళ్ళు కారిపోతాయి కానీ మట్టి అయితే కిందికి రాదు ఇక రోడ్డు మీదకి. టర్నింగ్ చూసిర్రు కదా, బండి ఎక్కలేకపోయింది అది. అట్లాంటి ఏం same as it is turnings ఉంటాయి, కాకపోతే అంత లెంత్ కూడా ఉండదు మనకు ప్లేసు ముందుకెళ్తే. ఓన్లీ ఒక్క బండి పట్టేంత మాత్రమే ఉంటుంది. కరెక్ట్ ఒక బండి వెళ్ళిన తర్వాత ఇంకో బండి రావాలి, అంత ఘోరంగా ఉంటాయి టర్నింగ్స్. ఇది ఎంత ఉందో దానికి డబల్ త్రిబుల్ డౌన్, మొత్తం ఫుల్ డౌన్ ఉంటుంది, ఘోరమైన టర్నింగ్స్ ఉంటాయి, రోడ్ అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంటుంది. లెఫ్ట్ సైడ్ మొత్తం రోడ్ అంతా ఇట్లా పోతుంటుంది లోయలకి. ఆడ బండి ఎక్కుతలేదు అసలు. పాత బండ్లు అయితే ఇక ఆగిపోతాయి మధ్యలో. ఒక బండి ఆల్రెడీ ఆడ ట్రబుల్ ఇచ్చి పక్కన ఆగింది, ఘాట్ రోడ్ లెక్కక నుంచి పోయే బండి అటు పోయే బండి. ఎంత ఘాటున్నా ఎంత టర్నింగ్ ఉన్నా తల్లి దూసుకొని వెళ్ళిపోతేనే కానీ డ్రైవర్ అంటే మునగాడు రా అనుకోవాలి. చూడు ఎట్టుందో లొకేషన్ ముందల కొండలు.
ఆహా, ఇది కదా లొకేషన్ అంటే. పోతా ఉంటే పోతా ఉంటే ఇంకా మంచిగా మంచిగా అనిపిస్తుంది అంటే రోడ్ అంతా, రోడ్ అయినా కొండలైనా
పోతాను మరి. ఎత్తులు ఎట్లున్నాయి, టర్నింగ్లు ఎట్లున్నాయి?
అందంగా ఉన్నది రోడ్లు ఇట్లా లొకేషన్ అంతా. ఇక్కడ సైడ్ ఎక్కువ ఇల్లులు ఏం లేవు. మళ్ళా చెక్ పోస్ట్ పో. అమ్మ ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయే పోలీస్ చెక్ పోస్టులు.
మళ్ళా చెక్ పోస్ట్.
అన్నకి ఇచ్చేసిన అమౌంట్ ఇక రెండు బండ్లు ఇచ్చేసి పనులు, ఎందుకంటే లేట్ అయిపోతుంది. ఆయన కాడ కొద్దిసేపు ఆగాల్సి వస్తుంది, మన కాడ కొద్దిసేపు ఆగాల్సి వస్తుంది. రెండు బండ్లు కలిసిపోయేది కాబట్టి మన అమౌంట్ అన్న అమౌంట్ రెండు అమౌంట్ ఇచ్చేస్తుండ ఆయననే. పోయినా మాలికే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ యాడ్లు తీసుకుందాం అని చెప్పేసి అయితే ఆపినాం బండి. యాడ్లు బకెట్ అయితే తీసుకున్నాం, గల్ఫ్ మ్యాక్స్. మళ్ళీ ముందర వెళ్తే దొరికితే దొరకవు అని చెప్పేసి ముందే రెడీగా తీసుకొని పెట్టుకున్నాం. మనకి ఇప్పుడు పర్సెంటేజ్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉంది. ముందర ఏమన్నా ఘాట్ రోడ్లు ఎక్కి అంత దిగిన తర్వాత యాభై పర్సెంట్ ఎప్పుడైతే అవుతుందో ఫిఫ్టీ పర్సెంట్లో పోసుకుంటాం ఇప్పటి నుంచి ఇక జాగ్రత్తగా. ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి వచ్చినాక అయితే దొరకలేవు అనుకో, ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ పర్సెంటేజ్ తక్కువైన ప్రతిసారి ఏదో చిన్న ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకని ఫుల్ ఫుల్ మెయింటైన్ చేసినాం అనుకో ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి తీసుకున్నాం. బంక్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడనే బంక్లో పెట్టుకొని ఇప్పుడు వంట చేసుకొని తిని ఇన్న పడుకోవాలి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి బయలుదేరి వెళ్ళిపోవాలి. అన్న పార్కింగ్ చేస్తుండు. ఆయన పార్కింగ్ చేసినాక మన బండికి ప్లేస్ చూసుకొని ప్లేస్లో పార్కింగ్ చేసుకొని పెట్టి తినేసి పడుకుంటే మళ్ళీ రేపు పొద్దున మొత్తం జర్నీ. ఇక నైట్ టైం కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది ఆ ఘాట్ రోడ్లలో ఈ టైంలో జర్నీ చేయడం, అందుకనే డేలోనే చేయాలని చెప్పేసి. బంకు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, లేకపోతే ప్లేస్ బొచ్చడంతుండు. ఇక్కడే ఇక నైట్ మొత్తం స్టే చేస్తాం. రేపు ఎర్లీ మార్నింగ్ బయలుదేరేటప్పుడు మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాం. మనకి వెళ్ళేటప్పుడు కొంచెం అడ్వెంచర్గా ఉంటుంది అనమాట లొకేషన్స్ అన్నీ కూడా. ఇప్పుడు వచ్చిన దానికన్నా అంతకు మించి ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూసేవాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Bye bye, take care, love you all. జై డ్రైవర్.